హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనేంటనుకుంటున్నారా? వచ్చానండి మీకోసం చపాతీలు చేసుకుంటాను. ఏంటంటారా? చపాతీలు ఎన్నిసార్లు చెప్పినా నాకు బుద్ధి రాదే. ఎందుకంటే టయానికి చపాతీలు చేయటం మానేసి సెల్లు చూసుకుంటూ ఉంటాను. టైం చూసేసరికి లంచ్ టైం అవుతుంది. ఇక గబగబా కిచెన్లో ఊరికి వచ్చేసరికి చపాతీ కర్ర చపాతీ పిండి అయితే నవ్వుతూ ఉన్నాయి. ఏం చేస్తాంలే అని చెప్పి రుద్దుతూ ఉన్నాను. రుద్ది రుద్ది నా చేతి రేఖలు కూడా అరిగిపోతూ ఉన్నాయి. అంట్లు తోమి తోమి నా అరచేయి మొత్తం అరిగిపోయి ఉండాది. ఏంటనుకుంటారేమో, ప్రతీది సెల్లు చూసుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. టైం కాల్ టైం పుచ్చుకుంటా టైంకి చూసేసరికి గుర్తొస్తాయి వంట చేయాలని. తప్పదు ఇంకా ఏం చేస్తాం. నువ్వెవరికి వండుతున్నావులే అనుకుంటారేమో, మాకే మాకైనా కూడా ఒళ్ళు బద్ధకం అయిపోయి ఉండదు. ఈ చలికాలం అయితే మరీ ఫ్రెండ్స్ నాలుగింటికే లేయాలనుకుంటాను. అలారం మోగకో లేకపోతే లెయ్యబుద్ధి కాకో అయితే లెయ్యను. మార్నింగ్ లేచాను, పూజ చేసుకున్నాను, లంచ్ టిఫిన్ రెడీ చేశాను. మళ్ళీ తర్వాతకి ఇప్పుడు సెల్లు చూసుకుంటా ఉన్నాను. లంచ్ టైం అయితే అయింది. ఇక కిచెన్లోకి వచ్చి చపాతీలు అయితే చేస్తున్నాను. అందరు రండి తిందాము, మీకోసం కూడా చేస్తాను ఫ్రెండ్స్. మీరేం స్పెషల్ వండుకున్నారు? మా ఇంట్లో అయితే టమాటా పప్పు చపాతీలు. నాకు ఈ చపాతీలు నాకు సెట్ అవ్వవు ఫ్రెండ్స్, అందుకని ఆ చిన్న కుండలో అన్నం అయితే వండుకుంటున్నాను. అన్నం పప్పు అయితే వేసుకొని తింటాను. చికెన్లు మటన్లు లేకపోయినా ఏంటి టమాటా పప్పు ఉంటే నాకు చాలు. మీరైతే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తేబోతున్నాను. ఏంటంటే మీరు నాలాగా కాకుండా టైం చూసుకొని వండుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వచ్చి రాని భాషలో ఎక్కడ నాలుగు తిట్లు తిడతాడో అనేసి వండుతున్నాను. ఏం చేస్తారు, సింపుల్గా అన్నం వండక చపాతీ చేయి అన్నాడు, చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉంటాను, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.